అలాగే ఈ కార్యక్రమం చేయడానికి యూత్ బిడ్డలైన వారందరూ కూడా ఒకసారి మా వాళ్ళు చప్పట్లు కొట్టండి గట్టిగా. నాకు ప్రతి సంవత్సరం కనబడేవారు కాదేళ్ళు. ఇరవై ఆరో తారీఖే బట్టలు కొనుక్కుంటాకి వెళ్ళేవారు, ఇరవై ఆరో తారీఖే షూ. కానీ ఈ సంవత్సరం ఇరవై ఐదు ఇరవై ఆరు ఈ రెండు రోజులు కూడా ఇక్కడే ఉన్నారు వారు. ఇరవై ఐదు నిన్నైతే అసలు భోజనం చేయలేదు వాళ్ళు, భోజనం మర్చిపోయారు. నేనంతా కూడా ఇక్కడే ఉండి ఇవన్నీ పనులు చక్కబెట్టారు. అలా ఉదయకాలం నుండి వంటల కార్యక్రమంలో ఏంటి అన్ని కార్యక్రమాల్లో యూత్ బిడ్డలందరూ కూడా ఒకసారి యూత్ అందరూ ఒకసారి పైకి రండి, ఒకసారి చక్ చక్ రావాలి త్వరగా. ఈ వీళ్ళు లేకపోతే ఉన్నారా, ఏం చేస్తున్నారు? స్కిట్ ప్రిపేర్ అవుతుంది. ఈ పరిచర్య జరిగించడం చాలా కష్టం. వీళ్ళు ఎంతో ఆత్మీయంగా, ఎంతో ఆశీర్వాదకరంగా, కొంతమంది బిడ్డలు అక్కడక్కడ ఉన్నారు, రాలేదు ఎదరికి. ప్రతి శుక్రవారం స్వస్తిశాలలో వీరి వీరు చేసే పరిచర్య అంత ఇంత పరిచర్య కాదు. మీకు బయట వీళ్ళు ఒక ఆకతాయికరంగా కనబడి ఉండొచ్చేమో కానీ వీరి సంఘానికి వెన్నుముక లాంటి వారు అన్నమాట అండి. ఏ పని చేయాలన్నా, ఏ కార్యక్రమం చేయాలి అన్నా మేమున్నాము అని వారు రాత్రనక పగలనక ఈ ఫ్లెక్సీలు ఏంటి ఇవన్నీ రాత్రి రాత్రి రెండు మూడు అయిపోయినా బిడ్డలందరూ కూడా కలిసి ఎంతో కష్టపడి ఇవన్నీ శుభ్రం చేసే విషయాలన్నీ కూడా ఎంతో కష్టపడి వారు ఏర్పాటు చేశారు. మరొకసారి మా వాళ్ళకి మీ చప్పట్లతో మీ ఆశీర్వాదాలు అను అందించాలని తెలియజేస్తా ఉన్నాను. వాళ్ళు ఇంకా దేవుడు దీవించాలి. ఇలా ఏదో ఒక ఉద్యోగాల్లో వారు స్థిరపరచబడాలి, వారు చక్కటి కుటుంబాలుగా ఏర్పరచబడాలి, ఒక చక్కటి ఆశీర్వాదకరంగా వారు ఉండాలని మీరు అందరూ కూడా ప్రార్థించాలని, మా యూత్ బిడ్డలందరూ కూడా మీరు దీవించాలని మనసవాచ కరిమినా నేను కోరుకుంటా ఉన్నాను. దేవుడు వీరిని దీవించును గాక.